వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా పనిచేసి విజయదుందుభి మోగిస్తారు, దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు మన అందరి దైవం మనసున్న మహారాజు పేదల పాలిటి. ఇప్పుడు ఆసరా ఉత్సవాల సందర్భంగా కేక్ కట్ చేసి మీ అందరి మహిళలకి అందరికీ అన్ని గ్రామాల నాయకులకి సర్పంచులకి ఎంపీటీసీలకి అందరికీ ధన్యవాదాలు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల
దయచేసి కూర్చోండి, అక్కడ రష్ గా ఉంది, ఇబ్బంది పడతారు. ఉన్నోళ్ళు కూర్చోండి, స్టేజీలో ఉన్నోళ్ళు కూర్చోండి.
చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ కొత్తపట్నంలో మండలం సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలు అందరూ కూడా చాలా మంది ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గత సంవత్సరం ఆసరా కార్యక్రమంలో నేను కొత్తపట్నం వచ్చినప్పుడు కనీసం మా వాళ్ళు ఏమీ ఏర్పాటు చేయకపోతే నేను అన్నాను ఆ రోజు, ఏమయ్యా వాళ్ళు పాపం ఎండలో వచ్చి ఎండలో ఉండి వాళ్ళు కనీసం భోజనం కూడా పెట్టకుండా పంపిస్తున్నారు అని ఆ రోజు మాట్లాడటం. ఆ రోజు చెప్పాను, నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మంచి భోజనం పెట్టి చీర కూడా ఇచ్చి పంపిద్దామని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఒకటే చెప్తా ఉన్నా, మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో తెలుగుదేశం టైంలో డ్వాక్రా రుణమాఫీ చేస్తూ ఉన్నారు, చేయలేదు. రుణమాఫీ చేయకుండా ఎలక్షన్స్ టైంలో పసుపు కుంకుమ అని చెప్పి 10,000 ఇచ్చి ఓట్లు ఇచ్చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం మొదటి సంవత్సరం నుంచే డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తూ 4 విడతలుగా మొత్తం డ్వాక్రా రుణమాఫీ చేసే పరిస్థితులు నేను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మన కొత్తపట్నం మండలంలో దాదాపు 1200 గ్రూపులకి, 1211 గ్రూపులకి ఈరోజు రుణమాఫీ అయినాయి. ఇంకా మొత్తంగా 1479 గ్రూపులు ఉన్నాయి.
మిగతా వాళ్ళకి రాలే. ఆ రోజు నేను తిరుగుతున్నప్పుడు చెప్పాను, అమ్మా మీరు చంద్రబాబు నాయుడు కాదు అలా కాదు, జగన్మోహన్ గారు చెప్పారు రుణాలు మాఫీ చేస్తారని, మీరు డబ్బులు కట్టుకోవద్దమ్మా, మీరు రుణాలు తీసుకోండి, డబ్బులు కట్టుకోవద్దని చెప్పి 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 కానీ కొంతమంది నమ్మలా. ఎందుకంటే పాపం చంద్రబాబు చేయలేదు కాబట్టి ఈయన కూడా చేయడం అని అనుకున్నారు. కానీ జగన్ గారు చేసి చూపించారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఇందాక మన పీటీ గారు చెప్పారు, ఇంకా కొంతమందికి పడలేదని. అవి రోజు విడతలుగా పడుతున్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ నెలలోనే చేయూత అదొక 6-7 వేల కోట్లు, ఆసరా 6,000 కోట్లు ఒకేసారి ఇవ్వటం అనేది ప్రాబ్లం అయింది కాబట్టి విడతలుగా ఇస్తున్నారు. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ అయిపోతుంది. ఇంకా 4-5 రోజులు అంతా కూడా పూర్తి అవుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేపట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు మా అక్క చెల్లెమ్మలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమం ఇళ్ళ పట్టాలు కానీ ఏమి చేసినా కూడా చేయూత అన్నిటి కూడా మహిళలకే ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇంకా 250 గ్రూపులు ఉన్నాయి, వాళ్ళని కూడా రుణమాఫీ కాకపోయినా కూడా వాళ్ళని కూడా రమ్మన్నాం. టోటల్గా ఆ రోజు చెప్పిన ప్రకారంగా అందరికి కూడా 15,000 మందికి కూడా చీరలు పంపించడం జరిగింది. ఎవ్వరు కూడా మిస్ కాకుండా మరి అందరు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ విఏఓల ద్వారా ప్రతి గ్రామానికి పంపించి, ఇక్కడైతే ఒక చాట ఇస్తే అంతా కూడా గొడవ జరుగుతాయి, కొట్లాట జరుగుతుంది కాబట్టి మీ గ్రామంలో మీకు జాగ్రత్త అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఎక్కడ కూడా ఏ అక్క చెల్లెలు ఒకటే చెప్తా ఉన్నా, ఎవరికి ఏం సమస్య వచ్చినా, ఏమన్నా ఆరోగ్య సమస్య వస్తే ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య సమస్య వస్తే మీ ఆరోగ్యశ్రీలో మీకు రాలేకపోతే ముందుగానే నాకు ఇంటిమేట్ చేయండి, నేను పరిష్కరిస్తాను. మీరు అయిపోయిన తర్వాత నేను తిరుగుతున్న గడప గడపకి మేము ఆపరేషన్ చేసుకున్నాం సార్, మాకు అక్కడ ఆరోగ్యశ్రీ లేదు, మాకు 4 లక్షలు ఖర్చు అయింది, 5 లక్షలు ఖర్చు అయిందంటే అంత డబ్బు నాకు కష్టమే ఇవ్వటం. అదే మీరు మా ఆపరేషన్ చేయక ముందుగానే చెప్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్లో నేను కొంత చేస్తూ ఏదో రకంగా చేసి మీకు ఆరోగ్యానికి ఆ మంచి హాస్పిటల్లో ఆపరేషన్ చేయించే కార్యక్రమం నేను చేపిస్తాను. కానీ మనకు ఒంగోలులోనే ఉంటాను, నేను లేకపోయినా మా పిఏకే చెప్పినా కూడా మీకు అక్కడ హాస్పిటల్లో ఏ హాస్పిటల్ కావాలంటే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ ఎక్కడైనా హాస్పిటల్లో ఫ్రీగా చేయించే కార్యక్రమం నేను చేపడతానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆరోగ్యశ్రీలో రాలేని వాళ్ళందరూ కూడా అంతే. తర్వాత మాకు ఇంత ఖర్చు అయిన తర్వాత మాకు ఇబ్బంది పడుతున్నాం అని చెప్తే మాకు కూడా ఇబ్బంది. ముందుగానే చెప్తే ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి చాలామంది రైతులు కరెంటు విషయం 9 గంటలకి 10 గంటలకి నుంచి ఇస్తున్నారు. గతంలో ఏకుందా 4 గంటల నుంచి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 9 గంటలు 10 గంటలు ఇవ్వడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పారు. నేను ఈరోజే ఎస్సీని పిలిపించి మళ్ళీ పాత ప్రకారమే మళ్ళీ 4 గంటలకు వచ్చే ఏర్పాటు చేసేదానికి నేను గట్టిగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏ సమస్య అయినా పరిష్కారం చేసేదానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రతి అక్క చెల్లెమ్మలకి ఇదే చెప్తా ఉన్నాం. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మీ వాసన్న ఉన్నాడని చెప్పి, మీ వాసు ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎవరు నేరుగా ఎవరు వచ్చినా కూడా నేను సమాధానం చెప్తానని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా